హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to Sreeyosh Diaries. ఈరోజు తెలంగాణ వాళ్ళ స్పెషల్ పచ్చడి చెన్నంగాకు పచ్చడి మా అత్తయ్య స్టైల్లో చేసి చూపిస్తాను. ఓకే, చెన్నంగాకు ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు, అందుకే నేను ఇక్కడ ఆకు చూపిస్తున్నాను. ఈ ఆకునైతే నేను ఇక్కడ ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ ఆకు పచ్చడే కాకుండా మనం పప్పులో తాలింపులా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకుని నేను ఆరబెట్టుకుంటున్నానండి, ఎందుకంటే నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. నార్మల్గా ఆయిల్లో అయితే మనం ఆకుని ఆరబెట్టాల్సిన అవసరం లేదు. డ్రై రోస్ట్ కాబట్టి ఆకు కంప్లీట్గా ఆరిపోవాలి. అస్సలు ఆకుకి తడి అనేది ఉండకూడదు, కంప్లీట్గా డ్రై అవ్వాలి ఆకు. సో చెన్నంగాకు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఎండుమిర్చి, గార్లిక్ ఒకటి తీసుకున్నాను, జీలకర్ర, అలాగే చింతపండు, ఇంకా సాల్ట్, అంతే. ఆకు కంప్లీట్గా ఆరాకనే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్లో ఆయిల్ వేయలేదు, ఆకు మాత్రమే వేస్తున్నాను. ఈ ఆకు చాలా మంచిదంట అండి. దీన్ని అపర సంజీవని అని కూడా అంటారు. ఎందుకంటే ఇది బాడీ పెయిన్స్ కానివ్వండి, ఎవరికైనా పెద్దవాళ్ళకి నీ పెయిన్స్ ఎక్స్పెషల్లీ ఉంటే ఈ ఆకు క్రమంగా తింటే నొప్పులు తగ్గుతాయని చెప్తారు పెద్దలు. ఆకు మంచిగా రోస్ట్ అయిపోయింది. అంటే మనం ఇలా అంటే మన గలగల అని సౌండ్ రావాలి, అప్పుడు రోస్ట్ అయినట్టు. చూసారు, ఇప్పుడు నేను పట్టుకుంటే ఏంటంటే ఇట్లా పౌడర్లా కూడా వచ్చేస్తుంది. కొందరు ఏంటంటే ఇలా డ్రై రోస్ట్ కాకుండా మనం ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటారు. కానీ మేము చేసేది ఏంటంటే డ్రై రోస్ట్ చేస్తాము, ఆయిల్లో ఫ్రై చేయం. నేను ఇక్కడ just one teaspoon oil వే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసేసుకుందాము. సో ఎండుమిర్చి కొంచెం రోస్ట్ అవ్వాలి. ఎండుమిర్చి రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను అందులో జీలకర్ర వేస్తున్నాను, అలాగే గార్లిక్. ఆకు చల్లారిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందామండి. అంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే ముద్దగా వస్తుంది, అందుకని చెప్పేసి నేను చల్లారాక మిక్సీ పడుతున్నాను. నెక్స్ట్ మనం ఎండుమిర్చి కూడా గ్రైండ్ చేసేసుకుందాము. ఇందులో మనం ఇంతకుముందు మిక్సీ పెట్టుకున్నాం కదా చెన్నంగాకు పౌడర్, అది కూడా వేసేసుకొని నెక్స్ట్ చింతపండు, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ తాలింపు వేయలేదు. తాలింపు వేయకున్నా టేస్టీగానే ఉంటుంది. ఇష్టం ఉంటే మనం తాలింపు కూడా వేసుకోవచ్చు. చెన్నంగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే అంతే, ఒక వేరే లెవెల్ అని చెప్పాల్సిందే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీక్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Take care. నమస్తే.